Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలోని ఓ కోళ్ల ఫామ్లో సుమారు 500 ఫారం కోళ్లు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. 500 కోళ్లు చూస్తుండగానే చనిపోయిన పరిస్థితి ఏర్పడింది. కోళ్లు ఎందుకు చనిపోతున్నాయని తెలియక రైతు ఆందోళన చెందుతున్నాడు. చనిపోయిన 500కు పైగా కోళ్లను రైతు గుంతలో పాతిపెట్టాడు. చనిపోయిన కోళ్ల విలువ ₹1,00,000 వరకు ఉంటుందని రైతు తెలిపారు.
కాదు, ఇంత ఘోరంగా అయితే ఎట్లా ఉంటుంది ఇది? మీడియా అనేది అట్లే ఉంది. నిజమే.
నాకు కూడా మస్తు.